బ్రహ్మార్పణం. హరి శ్రీహరి చేర్చుకో మమ్ము నీదరి. క్షీరాబ్దిశయన అరవింద నయన, క్షీరాబ్దిశయన అరవింద నయన, మోక్షార్ది పయన దరహాసవదన, క్షీరాబ్దిశయన అరవింద నయన. చేరుకుంటివి యోగ నిద్రలో ఈ తొలి ఏకాదశి నాడు, మేల్కొందువు మరలా కార్తీక మాసమున. నయనాలు మూసి కాలాన్ని నడిపేటి, నయనాలు మూసి కాలాన్ని నడిపేటి మాయావివి నీవు. క్షీరాబ్దిశయన అరవింద నయన. లోకాన్ని శాసిస్తూ కాలచక్రమే త్రిప్పుచుందువు, నీ కరమందు తిరిగేది సుదర్శనం కాదు, మా జనన మరణ చక్రమే. స్వరూప దర్శనం చేసినట్టి సత్సంగిని సత్యలోకమే దాటించి సర్వవ్యాపకం చేర్చదవు. ఓ పంచభూతదారి పాంచజన్య శబ్ద భేరీ, నీవేగా మా భవసంద్రపు సవ్వడి, నీవేగా మా భవసంద్రపు సవ్వడి. క్షీరాబ్దిశయన అరవింద నయన, మోక్షాదిపయన దరహాసవదన, క్షీరాబ్దిశయన అరవింద నయన. మాయ చేసి ధర్మాన్ని నిలబెట్టే దైవం నీవు, ధర్మంగా నడచు వారి ముక్తి పదం చేర్చేటి గురువే నీవు. నిన్ను కొల్వ నా జన్మ సరిపోవునా, నీ చెంత నిల్వన పుణ్యం సరితూగునా. సర్వం నీవు సగుణం నీవు మా సద్గురువే నీవు. ఓ గరుడ వాహన మోహిని రూప సమ్మోహన, ఓ గాల నారణ సత్యలోక శాసన, ఓ సాక్షి వీక్షణ సాధు జన రక్షణ, ఓ పాపకరణ అందుకో అందుకో ఇదే ఇదే మా ఆత్మ నివేదన, ఇదే ఇదే మా ఆత్మ నివేదన. క్షీరాబ్ది శయన అరవింద నయన మోక్షార్ది పయన దరహాసవదన, క్షీరాబ్ది శయన అరవింద నయన. బ్రహ్మార్పణం.